అంటే గొప్పైనది గురువు నామ మంత్రం. మా గురువు గారు నామము చెప్తాను. శ్రీ నిత్య నిర్మలాంబ మాణిక్యమమ్మ సమేత శ్రీ సుజనరక్ష కేవలాత్మానంద వెంకట్రావార్య సద్గురు పరబ్రహ్మణే నమః. ఈ మంత్రాన్ని రోజుకి వంద కానీ రెండు వందలు కానీ మూడు వందలు మేము జపిస్తున్నాం ఇప్పటికీ కూడా. ఈ మంత్రాలన్నిటికంటే మూల మంత్రం ఇది. ఇది గొప్ప మంత్రం, ఇది చాలా పవిత్రమైనటువంటి మంత్రం.
గురుమంత్రం ఆచరించితే చాలు.
దీ ఇదే మనకి ఉద్ధరించేటటువంటి మంత్రం.
గురుమంత్రం ఆచరించితే చాలు.
మనకి ఎవరు ఉద్ధరించుతారు? ఎక్కడ కనిపించినటువంటి గురుడు ఉద్ధరిస్తాడా? కనిపించిన గురుడు ఉద్ధరిస్తాడా? కనిపించకుండా గురుడు ఉన్నాడని అంటారు. అది తత్వము, అది తత్వము, గురుతత్వం అది. గురువు అంటే ఇతని వల్లే మనము ఉద్ధరింపబడాలి, ఇతని వల్లే మనము ఉద్ధరింపబడాలి, ఇతని వల్లే మనము మనం పరిపూర్ణత చెందాలి. ఇంకా ఇంకేమిటంటే లేనివాడు అంటున్నారు. లేనివాడు ఎలాగయ్యాడు? అన్నీ ఉన్నాయి కదా, మరి లేనివాడైతే ఇక్కడ ఈ సభకి ఎంతమంది వచ్చాము, ఎంతమంది వాక్తలు ఉన్న కూర్చున్నారు, మరి లేనివారైతే ఎలాగా అంటే గురు సూచన ద్వారా లేకపోయాడు, తర్వాత ఉన్నాడు కానీ తా కాలిన తాడు వలె ఉన్నాడు. తాడు చూస్తే తాడులాగే కనిపిస్తుంది, కానీ అందులో అది కానీ ఇలా పట్టుకుంటామంటే పుస్సే, ఏమీ లేదు. అలాగా లేనటువంటి వాళ్ళు వాళ్ళకే ఏమిటన్నారు? పరిపూర్ణ భావజ్ఞులు. వీళ్ళకి పేరేం పేరు? పరిపూర్ణ భావజ్ఞులు. పరిపూర్ణం పుట్టలేదు కదా, సావదు కదా, మరి నువ్వు పుడుతున్నావు సస్తున్నావు కదా, మరి ఇది ఎరుకే కదా అని ఎరుకులోకి లాగుతారు కొంతమంది. అటువంటి వాళ్ళ మాటలు మనము నమ్మకూడదు. ఇతర సిద్ధాంతాలు అనే అనేక రకాలుగా ప్రతిపాదిస్తారు. అటువంటి వాళ్ళ మాటలు మనం నమ్మకూడదు. ఏదైనా మనకు సందేహం వస్తే శివరామ దీక్షితీయం తీయండి, లేకపోతే కందార్థాలు తీయండి. శివరామ దీక్షితీయము కందార్థాలు ఒకటే. ఇది చదివితే ఇది ఒక విధంగా ఉంటుంది, అది వచనంగా ఉంటుంది, ఇది కందార్థంగా ఉంటుంది. ఈ కందార వచనమే అతను శివరామ దీక్షితీయమే కందార్థాలుగా తీసుకున్నారు అతను. కానీ దానికి కొన్ని దృష్ట ద్రష్టాంతాలు జోడించారు అంతే. కానీ నిర్ణయం ఒకటే. అతని నిర్ణయం ఏమిటో ఇతని నిర్ణయము కూడా అదే.
కాబట్టి లేనిది లేదా అని పూని నిశ్చయమైతే తానొక్కటుండును. ఏది ఏది లేదు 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 అంటుందో ఆ లేదన్నది ఒకటి ఉండిపోతుంది. గానా ఎట్లన విను, లేనిది లేదు మరువకి చేలి. ఆ లేనిది ఏదైతే ఉన్నదో అదే నీకు లేదని ఎరుక కోకుడు వేరు ఎరిగి త్రవ్వితే చాలు అని చెప్పారు. కాబట్టి ఆ లేని దాన్ని లేకుండా చెయ్యాలి. ఆ లేని దాన్ని లేకుండా చెయ్యాలంటే మనకేమిటిచ్చారు? మనకి మూడు ఆయుధాలు ఇచ్చారు. మూడు ఆయుధాలు ఎటువంటివి? ఒకటి కత్తి, ఒకటి పట్కారు, ఒకటి స్క్రూ డ్రైవర్. మూడు వస్తువులు ఇచ్చారు గురువు గారు మనకి. అంటే కత్తి ఎందుకంటే అంటించుకున్నవన్నీ తగ్గోసుకోవడానికి కత్తి, దిగ్గొట్టుకున్నవన్నీ ఎగ్గొట్టుకోవడానికి పట్కారు, ఇరుకు చేసుకున్నవన్నీ లూజ్ చేసుకోవడానికి టర్న్ స్క్రూ. ఈ మూడు వస్తువులతో అంతా ఎటువటు ఈడిపోతాయి. మరి ఆ వస్తువు వస్తువుగా ఉండదు. ఆ విధంగా నీవు ఈ విధంగా చెయ్యి నాయనా, ఈ వస్తువులు నీకు ఇస్తున్నాను, వీటిని భద్రపరచు, వీటిని ఉంచుకోకు, వీటిని దాచుకోకు, ఎల్లవేళలా అను అనేసి మనువు. ఆ విధంగా మనవడం వచ్చినప్పుడు ఆ మనవడం ఎలాగొస్తుంది అంటే అనడం వల్లే వస్తుంది. సర్వకాల సర్వావస్థల యందు ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు నెరుక నెరిగితే సరేనా.